హాయ్ అండి అందరికీ. నేను ఈరోజు టమాటా రైస్ తయారు చేసుకుంటున్నాను. దానికోసం నేను కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకున్నాను. దాంట్లో హోల్ గరం మసాలా వేసుకుని వేయించుకున్నాను. కొద్దిగా కరివేపాకు వేసుకుని అది వేగిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి, పసుపు వేసి కొద్దిగా మగ్గించుకుందాము. ఇలా మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని వేపుకుందాం. అది కూడా కొద్దిగా వేగిన తర్వాత టమాటా ముక్కలు కూడా వేసుకుందాం. ఇవి మగ్గడానికి తొందరగా ఉప్పు వేసుకుందామండి. అలా ఉప్పు వేసుకుంటే తొందరగా మగ్గుతాయి. ఇలా మూత పెట్టుకుందాం. చూడండి, ఇలా మగ్గాయి కదా. ఇప్పుడు ఇందులో కారం వేసుకుందాం. మళ్ళీ మూత పెట్టుకుని కారం వాసన పోయేంత వరకు మగ్గించుకుందాం. ఇప్పుడు దీంట్లో మిరియాల పొడి, గరం మసాలా ఇలా వేసుకుని కలుపుకోవాలండి. ఇందులో జీలకర్ర పొడి కూడా వేసుకున్నాను. ముందుగానే ఉడికించి పెట్టుకున్న రైస్ వేసుకుని కలుపుకోవాలి. ఇంతేనండి, ఇలా చేసుకుంటే టమాటా రైస్ రెడీ అయిపోయింది.